అందరికీ నమస్కారం మిత్రులారా. పార్శ్వపు తలనొప్పి అంటే మైగ్రేన్, ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. దీన్ని తగ్గించుకోవడానికి మందులు వాడుతూ ఉంటారు. ఎంతకాలం వాడుతూ ఉండని చెప్తారు, దానికి ఏమి లిమిట్ ఉండదు. జీవితాంతం జీవితాంతం కూడా వాడని చెప్తారు. ఎందుకంటే వీళ్ళు వాడుతూ ఉంటారు, అంత దారుణంగా వస్తుంది అది పెయిన్. తలనొప్పి వస్తే అసలు దాన్ని తలుచుకుంటేనే భయం వస్తుంది, అంత సివియర్ ఉంటుంది. సుత్తితో మోదినట్టే తల లోపల తల పగలగొట్టుకోవాలన్నంత సివియర్ పెయిన్ ఉంటుంది. రైట్ సైడ్ వస్తుంది కొంతమంది, కొంతమందికి లెఫ్ట్ సైడ్ వస్తుంది. దానికి ట్రిగ్గర్స్ చాలా ఉంటాయి ఆ పెయిన్ రావడానికి. అంటే మనకు ఈ అధిక హీట్ అంటే బాగా ఎండలో వెళ్తే కొంతమందికి వస్తుంది, కొంతమందికి బాగా చలికి ఎక్స్పోజ్ అయితే వస్తుంది. ట్రిగ్గర్స్ చాలా ఉంటాయి. కొన్ని కొన్ని ఫుడ్స్ పడకపోయినా వస్తుంది, పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయినా వస్తుంది, స్ట్రెస్ ఎక్కువైనా వస్తుంది, నిద్ర లేకపోయినా, ఏదైనా సరే ఊ అంటే చాలా వచ్చేస్తుంది. అది వస్తే కూడా 2-3 రోజులు చాలా సివియర్ నరకం అనుభవిస్తారు. కొంతమందికి ఏమి తిన్నా వామిటింగ్ అయిపోతూనే ఉంటుంది సివియర్గా. అలాగే వెలుతురు భరించలేరు, చప్పుళ్ళు భరించలేరు పరిస్థితి. ఈ మైగ్రేన్ ప్రాబ్లం వల్లే అసలు బరువు పెరగని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏమి తిన్నా బరువు పెరగట్లేదు, ఎందుకంటే వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి వాళ్ళకి. ఇటువంటి సివియర్ కండిషన్లో ఉన్నటువంటి మైగ్రేన్ కూడా మనము తగ్గించుకోవచ్చు. అంటే మందులు ఎంత సిన్సియర్గా మనం వాడుతున్నామో అంతే సిన్సియర్గా నేను చెప్పబోయేటువంటి ఈ రెమెడీని కానీ ఫాలో అయితే మీకు మైగ్రేన్ అటాక్స్ రాకుండా ఆపేయచ్చు. మెడిసిన్స్ అంటే మన మెడికల్ షాపే, అదేనండి మన వంటిల్లు యూనివర్సల్ మెడికల్ షాప్. దానిలో లేని ఏముంటాయి చెప్పండి? మీకు కావాల్సింది పాలు, పటిక బెల్లం, కొబ్బరి నీళ్ళు, అంతే. ఇవి కావాలి. పాలు, పటిక బెల్లం, కొబ్బరి నీళ్ళు, ఈ మూడు ఉంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు. ఎవరైతే ఈ మైగ్రేన్తో సఫర్ అవుతారో వాళ్ళు ప్రతిరోజు పొద్దున్న లేవగానే బ్రష్ చేసేసుకొని ఒక కొబ్బరి బొండం, ఓకే, కొబ్బరి బొండం నీళ్ళే బాగుంటాయి. అంటే ఈ దేవుడి దగ్గర కొట్టే కొబ్బరికాయ కాదు, అవి కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఉంటాయి. ఈ కొబ్బరి బొండంలో ఉన్నటువంటి కొబ్బరి నీళ్ళు, పాలు ఈక్వల్గా తీసుకోండి. ఇది ఒక 50 ml తీసుకుంటే అది 50 ml తీసుకోండి. దానికి 10% అంటే ఇది 50 ml వాడితే 5 గ్రామ్స్ పటిక బెల్లం యాడ్ చేయండి. మిశ్రీ అంటారు చూసారా, అది. పోనీ 100 ml తీసుకుంటే 10 గ్రాములు. దాని రేషియోలు ఉంటాయి, అది 1:10 రేషియో.
దాంట్లో ఇలా కలిపేసి పొద్దున్నే మీరు తీసుకోండి ప్రతిరోజు. దాన్ని తీసుకోవడం వల్ల మీకు ఆ రోజు మైగ్రేన్ అటాక్ అయితే రాదు, ఖచ్చితంగా రాదు. అంటే బాడీ రెస్పాండ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. ఒక్కసారి రెస్పాండ్ అయింది అంటే మీకు తీసుకున్న ప్రతిరోజు అది మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. మినిమం 3 వారాల పాటు మీరు వాడాలి దీన్ని. 3 వీక్స్ చేస్తే బాడీ దానికి హ్యాబిట్యూట్ అయిపోతుంది. పొద్దున్న లేవంగానే ఏంటి నాకు ఇంకా కొబ్బరి ప్లస్ కొబ్బరి నీళ్ళు ఈ పటిక బెల్లం లేదంటే బాడీ అడుగుతుంది. కాబట్టి దాన్ని తీసుకోండి, పర్లేదు. మీకు డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా దీన్ని తీసుకోవచ్చు, ఎందుకంటే మినిమం మనం వాడుతున్నాం కాబట్టి దానివల్ల ఏం కాదు. కాకపోతే ఇది తీసుకున్న తర్వాత ఒక 2-3 అవర్స్ వరకు కాఫీ టీలు మాత్రం తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఇది తీసుకోవడం వల్ల సబ్సైడ్ అవుతుంది. మీకు బ్రెయిన్లో ఉండేటువంటి లేయర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం రిలాక్స్ అవుతాయి. ఎందుకంటే గ్లూకోజ్ అనేది బాడీకి ఇమీడియట్గా దొరుకుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి బ్లడ్ వెజల్స్, నర్వస్ సిస్టమ్ కూడా కొంచెం కూల్ డౌన్ అయిపోతాయి. మీరు ఈ టైంలో కాఫీ టీ లాంటిది వేసారనుకోండి, స్టిమ్యులెంట్ అది మళ్ళీ ఓవర్ యాక్ట్ చేస్తుంది. దానివల్ల మనం చేస్తున్నటువంటి ప్రయత్నం వేస్ట్ అయిపోద్ది. కాబట్టి మిత్రులారా, ఇది తీసుకున్నప్పుడు కొద్ది రోజులు కష్టం కొంతమందికి ఉంటుంది, కాఫీ టీ తాగలేకపోతే ఉండలేమంటారు. కానీ ఒక్కసారి మీకు వచ్చేటువంటి మైగ్రేన్ అటాక్ని తలుచుకోండి, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఇది కాఫీ టీ తీసుకొని మీకు మైగ్రేన్ భరించడం ఈజీయా, కాఫీ టీ లేకుండా మైగ్రేన్ రాకుండా ఆపుకోవడం ఈజీయా, దేనిలోనే చాయిస్ మీది. అలాగని చేసుకుంటే మీ ప్రాబ్లం నుంచి బయటపడిపోతారు. అసలు మందులు వాడాల్సిన అవసరం లేదు. మీరు వాడాల్సిన మందులు మెల్లమెల్లగా కట్ చేసేసేయండి, సరిపోతుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా చిన్న చిన్న రెమెడీస్తోనే సొల్యూషన్ దొరుకుతుంది. ఇటువంటి ఎన్నో రెమెడీస్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మన వాళ్ళు చెప్తారు మీకు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా నన్ను చర్చించి పరిష్కారాలు తెలుసుకోవాలంటే మన ఆశ్రమానికి రండి. మండే, వెడ్నెస్డే, ఫ్రైడే, సాటర్డే 4 రోజుల్లో మీరు మన ఆశ్రమానికి రాగలిగితే ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.